Heart Attack audio launch కి విచ్చేసిన మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం.
Welcome.
స్వాగతం థాయ్ భాషలో ఏమంటారు స్వాగతం?
స్వాగతం. Katrelli.
Oh
You don't know Thai language.
no, I don't know.
Yeah. Okay.
Okay, ఇది రొమాంటిక్ లవ్ స్టోరీ అవడంతో దీంట్లో సాంగ్స్ కూడా ఎక్కువే ఉండుంటాయి. ఎప్పటికి పంపిస్తారో ఏమిటో, నేను ఫంక్షన్ అయిపోయిన తర్వాత ఎవ్వరికి అవకాశం ఇవ్వకుండా ఒక్కళ్ళే సాంగ్స్ అన్ని రాసేశారు. ఆయనే భాస్కర్
No, Bhaskar. Bhaskar Bhatta.
Bhatta కాదు, Bhaskar Bhatla.
Oh, Bhaskar Bhatla.
Heart Attack సినిమాలోని పాటలన్నింటినీ కూడాను సింగిల్ హ్యాండ్ తో రాసి పడేసిన లిరిక్ రైటర్ భాస్కర్ భట్ల గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము with big round of applause.
నువ్వంటే నాకు చాలా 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 ఇష్టమే.
How are you, Bhaskar Bhatla?
Hello అండి, ఎలా ఉన్నారు? ఇలా రండి. Distance distance.
No, my man.
My village.
మీరు మాట్లాడండి సార్.
Thank you అండి అందరికీ. Heart Attack నాకు బాగా నచ్చిన పాటలు ఈ సినిమాలో రాశాను నేను. సో పూరి గారితో చాలా సినిమాలు రాసినప్పటికీ ఫుల్ ఫ్లెడ్జ్డ్ లవ్ స్టోరీ రాయాలన్న కోరిక అలా ఉండిపోయింది. సో ఆ కోరిక తీరిపోయిన సినిమా ఇది. చాలా సంపాదించాలి, అంత సంపాదించాలి, ఇంత సంపాదించాలి అని బాగా బతకడం కోసం ట్రై చేస్తూ చేతుల్లో ఉన్న బతుకుని వదిలేసుకుంటుంటాం, బతికే క్షణాలను కోల్పోతుంటాం. అలాగే ఏదో సంపాదించాలని తాపత్రయంలో పడి అరచేతుల్లో ఉన్న ఆనందాన్ని వేళ్ల సందుల్లోంచి ఇసుకలా వదిలేసుకుంటాం. అలా వదులుకోలేని కుర్రాడు బతికిన ప్రతి క్షణం నుంచి మూల్యాన్ని రాబట్టుకోవాలని కోరుకునే కుర్రాడి పాత్ర పరిచయానికి సంబంధించిన పాటని ఇందులో రాయడం జరిగింది. నాకు బాగా నచ్చిన పాట. జీవితంలో కొండల కొద్ది కుప్పల కొద్ది ఏం అక్కర్లేదు, కొంచెం ఉంటే చాలు అన్న పాట నాకు బాగా నచ్చిన పాట ఇది. అలాగే విరహ గీతాలు ఉన్నాయి, హార్ట్ టచింగ్ సాంగ్స్ ఉన్నాయి, మంచి లవ్ సాంగ్స్ ఉన్నాయి, మసాలా సాంగ్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. సో ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు పూరి గారికి thanks. అలాగే అనూప్తో ఫస్ట్ టైం ఫుల్ పిక్చర్గానే పనిచేయడం, చాలా మంచి మ్యూజిక్ ఇచ్చారు. అలాగే Nitin గారికి, ఆయనతో కూడా ఫస్ట్ టైం నేను ఇంత ఫుల్గా పనిచేయడం, సో thanks చెప్తూ, అలాగే థాయిలాండ్లో
ఫస్ట్ టైం కలవడం ఇలా
చాలా హ్యాపీగా ఉంది. సో వెన్నెల్లో హాయ్ హాయ్ లాగా వెన్నెల్లో థాయ్ థాయ్ అన్నట్టు ఉంది. అలాగే ఈ కార్యక్రమం ఇంత బాగా జరుగుతుంది. Thank you, thank you everybody.
బాగా మాట్లాడారు కదా.
Very good.
Songs మనం ఇంకా వినలేదు. ఆయన కొన్ని సాంగ్స్ గురించి చెప్పారు మనకి.
Yeah.
He told.
Mm-hmm.
ఈ అమ్మాయికి బాగా అర్థమైనట్టుంది ఆయన మాట్లాడినవన్నీ. ఏం మాట్లాడింది సార్ ఒకసారి అడగండి అమ్మాయిని.
Oh, no. You understand?
You understand?
Guy, you singling? No? Okay.
అవును, డాన్సులు కూడా ఏమైనా అరేంజ్ చేశారా ఇవాళ ఇక్కడ?
Yeah, dancing. My people coming, Thai people, dancing, dancing, dancing.
Hey mama. Hey mama.
Yeah.
That's all right mama. Come on, let's go.
Come on. Come on. Come on.
ఈ చిన్ని లైఫ్ లో, చిట్టి లైఫ్ లో, బుజ్జి లైఫ్ లో, పొట్టి లైఫ్ లో ఏదైనా కొంచెం ఉంటే చాలు.
That's right.
హో సరదాగా బతికేస్తే అది చాలు. That's alright. That's alright. That's alright mama. That's alright. ఈ గడియ రాదు, ఈ గంట రాదు, ఈ ఉడుకు రాదు, ఈ దుడుకు రాదు, ఈ రోజు పోతే రాదు మామ. ఓ ఏ రోజు మట్టైపోతాం మామ. అంతే కదా, అంతే కదా, అంతే కదా మామ. That's alright.
Wake up every day, do everything the same way. Life is more than that, you gotta push it all the way. Taking all the good ones, skipping all the bad ones, sweating it all up, let's go, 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 go.
ఓ ఏవేవో అనుకుంటా, కలలెన్నో కంటుంటాం, ఇంకేదో చేస్తుంటాం మామ. పనికి మాలిన గొడవల్లో బతుకంతా టెన్షన్లే, ఈ లైఫ్ కి సీక్వెల్ లేదురా మామ. అంతే కదా, that's all right. కొంచెం దిమాకు, కొంచెం కిరాకు, kissing, missing, cunning, running.
That's enough man. What you say?
హో ఏం పట్టుకుపోతావు నువ్వు మామ, ఏ రోజు మట్టైపోతావు మామ. అంతే కదా, అంతే కదా, అంతే కదా మామ. That's all right. ఈ చిన్ని లైఫ్ లో, చిట్టి లైఫ్ లో ఏదైనా కొంచెం ఉంటే చాలు, సరదాగా బతికేస్తే అది చాలు. That's all right.